తమ చిన్నారులకు చదువుల తల్లి సరస్వతి మాత చింత మొదటగా ఓనమాలు దిద్దిస్తే చదువులు రాణించి ప్రయోజకులు అవుతారని తల్లిదండ్రుల గట్టి నమ్మకం. ఈ నమ్మకాన్ని కొందరు ప్రైవేటు వ్యక్తులు వమ్ము చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారనే ఆరోపణలు ఈ మధ్య నిర్మల్ జిల్లా బాసర సరస్వతి క్షేత్రంలో దుమారం రేపుతున్నాయి. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం బాసరలో అక్షరం వర్సెస్ బీజాక్షరంపై వివాదం ఏర్పడింది. భక్తుల నమ్మకంతో పాటు అమ్మవారి భక్తుల మనోభావాలతో కొందరు ప్రైవేట్ వ్యక్తులు వ్యాపారం ప్రారంభించారని basara gnana saraswati అనుష్ఠాన పరిషత్ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఆలయంలో పలు పలక లేదా బియ్యంలో అక్షరాభ్యాసాలు చేస్తుంటారు. దీక్ష, భిక్ష, అమ్మవారి పసుపు, అభిషేకం, పూజలకు బాసర ప్రత్యేకంగా ఉందని, కానీ కొత్తగా వచ్చిన ప్రైవేట్ వ్యక్తులు మాత్రం నాలుకపై బీజాక్షరాలు రాస్తూ హడావిడి చేస్తున్నారని విమర్శిస్తున్నారు. గుడి సంప్రదాయాన్ని భ్రష్టు పట్టిస్తున్న అలాంటి వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని అనుష్ఠాన పరిషత్ తీర్మానించింది. శాస్త్రీయంగా వస్తున్న అక్షరాభ్యాస కార్యక్రమానికి భిన్నంగా నాలుకపై బీజాక్షరం రాస్తూ అక్షర స్వీకార కార్యక్రమం చేపట్టింది. పలువురు తల్లిదండ్రులు తమ చిన్నారులను తీసుకెళ్లడంతో విషయం వెలుగులోకి వచ్చింది. దీనిపై ఆశ్రమ నిర్వాహకులకు ప్రశ్నించగా సరైన సమాధానం రాలేదని బాసర సరస్వతీదేవి ఆలయ పూజారులు చెప్తున్నారు. ఆగమాశ్రమంతో పాటు పురాణాల్లోనూ ఇలాంటి విధానం ఎక్కడ లేదని, కాళిదాసుకు మాత్రమే అమ్మవారు నాలుకపై బీజాక్షరాలు రాశారని చెప్పారు. ఈ కొత్త పోకడకు తెరతీసిన ఆశ్రమం వారు మండిపడుతున్నారు. Aksharabhyasam చేయించే వాళ్లను నమ్మొద్దంటూ ఇప్పటికే ఆలయంలో పోస్టర్లను కూడా ఆలయ అధికారులు ఏర్పాటు చేశారు. ఈ విషయమై అనుష్ఠాన్ పరిషత్ ఆధ్వర్యంలో బాసర బంద్కు పిలుపునిచ్చారు. బాసర ప్రధాన రహదారిపై ఫ్లెక్సీలతో ప్రదర్శనలు నిర్వహించారు. ఇక వెంటనే ఈ తతంగాన్ని ఆపివేయాలని బాసర ఆలయ ఈవోతో పాటు దేవాదాయ శాఖ వారిని కోరారు. లేని యెడల ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఇక బాసర క్షేత్రంలో ఇలాంటి వింత పోకడలకు తావు లేకుండా చర్యలు తీసుకోవాలని కోరుతామన్నారు. ఈ విషయంపై వెనక్కి తగ్గకుండా పోరాడతామని బాసర సరస్వతి అమ్మవారి ఆలయ పూజారులు స్పష్టం చేశారు.
ప్రపంచంలో భారతదేశ ఔన్నత్యంలో బాసర క్షేత్రం అనేది చాలా అత్యంత విశిష్టమైనది. ఇక్కడ బాసర అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఉదయం బాసరలో జరిగే అమ్మవారికి జరిగే అభిషేకము, ఆ తర్వాత ఎక్కడా లేని విధంగా అమ్మవారికి సాక్షాత్ అమ్మవారి ముఖానికి అలంకరించబడినటువంటి బండారును ప్రసాదంగా ఇవ్వడం, ఆ తర్వాత ఇక్కడ జపానుష్ఠానాలు చేసుకోవడం. భారతదేశంలో కేవలం రెండే స్థానాల్లో ఉంది, గాణగాపూర్ మరియు బాసర క్షేత్రంలో మాత్రమే ఉన్నటువంటి మాధోకరి భిక్షా విధానాన్ని కొనసాగించడము, ఆ తర్వాత అనుష్ఠానము, సత్సంగత్వం చేసుకుంటూ ఇక్కడ బాసర ప్రాంగణంలో నిద్ర చేయడం, కుంకుమార్చనలు, ఇవే బాసర క్షేత్రం అంటే మా అందరికీ గుర్తొచ్చేవి. ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది ఏంటంటే బాసరలో aksharabhyasam అనేది చాలా విశేషం. ఎందుకంటే ఇక్కడ జ్ఞాన సరస్వతిగా అమ్మవారు జ్ఞానం ఇచ్చే తల్లిగా వెలుగొందుతున్నది. అలాంటి క్షేత్రంలో ఈరోజు చాలా బాధాకరం ఏంటంటే, యుగ యుగాలుగా వస్తున్న సాంప్రదాయానికి తుట్లు పొడుస్తూ ఒక చిన్న చరిత్రలో జరిగిన చిన్న ఘట్టాన్ని ఆధారంగా చేసుకొని కాళికాదేవి కాళిదాసుకు బీజాక్షరాలు నాలుకపై రాసిందని మేము రాస్తామని కొందరు ప్రైవేటు వ్యక్తులు ఇక్కడ ఈ ఆలయ ప్రతిష్టను, ఆలయ వ్యవస్థకే వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. దీన్ని ఆ అమ్మని నమ్ముకుని ఎన్నో ఏళ్లుగా అనుష్ఠానం చేసుకుంటున్నాం. మేమందరం ఏకమై ముక్త కంఠంతో ఖండిస్తూ ఉన్నాం. ఇది ప్రపంచానికి చాటే ప్రయత్నం మేము చేస్తూ ఉన్నాం. దయచేసి మరొక విజ్ఞప్తి ఏంటంటే, ఏ క్షేత్రానికి ఆ క్షేత్రం యొక్క ప్రాధాన్యం, అధిష్టాన దేవతకు వ్యతిరేకంగా ఎవరూ పనిచేయకూడదని ఒక నియమము శాస్త్రబద్ధంగా ఉంది. ఆ నియమాన్ని ఉల్లంఘించి వారి ప్రైవేటు ఆస్తుల పెంపకం కోసమో లేకపోతే వారి పేరు ప్రఖ్యాతుల కోసమే కొత్త కొత్త విధానాలు పెట్టడం అనేది చాలా బాధాకరం. అనుష్ఠాన పరిషత్తు నుంచి మేము ఖండిస్తూ దీనిపైన ఎండోమెంట్ కమిషనర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒకవేళ వారు స్పందించకపోతే ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తాం. మా సంకల్పం వల్ల ఒకటే, కేవలం బాసరనే కాదు, ఎక్కడైనా కూడా ఎక్కడ ఇలా ఇక్కడ బీజాక్షరాలని ఏ కొత్త పొంతలు వస్తున్నాయో అలాంటి కొత్త పోకడలు అనేవి భవిష్యత్తులో ఎక్కడా రాకూడదు.
ఇక బాసర క్షేత్రంలో ఇలాంటి వింత పోకడలకు తావు లేకుండా చర్యలు తీసుకోవాలని కోరుతామన్నారు. ఈ విషయంపై వెనక్కి తగ్గకుండా పోరాడతామని బాసర సరస్వతి అమ్మవారి ఆలయ పూజారులు స్పష్టం చేశారు. రైట్, ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్రీనివాస్,
Thank you Sanjana. దక్షిణ భారతదేశంలోని ఏకైక సరస్వతి ఆలయం బాసర్ నందు వింత పరిస్థితి ఏర్పడిందని చెప్పవచ్చు. అక్షరం బీజాక్షరం మధ్య దుమారం నెడుతుంది. సర్వసాధారణంగా బాసరమ్మ వారి ఆలయం దగ్గర పలక పైన కానీ అక్షంతల పైన శ్రీ అని రాసి aksharabhyasam చేస్తారు. కానీ ఇక్కడ శ్రీ వేద పాఠశాల నందు గల నందగిరి స్వామి వారు నాలుక పైన బీజాక్షరం చేస్తున్నారు. అసలు ఈ బీజాక్షరం అంటే కాళికామాతాదేవి కాళికాదాసు పైన నాలుక పైన మంత్రం రాసింది, దాంతో జ్ఞానం వచ్చిందని చెప్పేసి దాని ఉదాహరణ తీసుకొని నందగిరి స్వామి వారు బీజాక్షరం చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన పిల్లలకు అతను నాలుక పైన శ్రీ అని రాసి అతను డబ్బులు సంపాదిస్తుండు, అసలు ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి ఇక్కడ అర్చకులు ఆరోపిస్తున్నారు. కేవలం వ్యాపార దృష్టితోటి ఈ ఒక దుకాణం చాలు చేసిందని చెప్పేసి అర్చకులు ఆరోపిస్తున్నారు. కేవలం డబ్బుల కోసమే ఈ విధంగా చేస్తున్నారు, ఆలయ ప్రతిష్టాన్ని భంగపరుస్తుందని చెప్పేసి ఆలయంలో అన్నారు. అయితే ఆలయ ఈవో కూడా రామారావు గారు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ రోజుతోటి బీజాక్షరం మానివేయకుంటే మీ పైన కేసు వేస్తామని చెప్పి అల్టిమేటం జారీ చేశారు. అయితే ఇక్కడ కొసమెరుపు ఏంటంటే బాసర అతను నందగిరి స్వామి మాట్లాడుతున్నాడు, బాసర్లోని హిందువులందరూ వచ్చి నన్ను బంద్ చేయమంటే నేను బంద్ చేస్తా, లేకుంటే చెయ్యను అని చెప్పేసి అంటున్నాడు. అంటే ఇక్కడ నాయకులు కొందరు బాసర్లో గ్రామ ప్రజలు కొందరు అతనికి సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ మనకు స్పష్టమైన కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ బాసర్లో ఈ వింత పరిస్థితి తొందరగా మానకుంటే ప్రజలకు నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితి మనకు ఏర్పడని చెప్పవచ్చు.